Hi friends, welcome to Araku tribal channel. Friends, నేనైతే ఓ సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి అయితే మా గిరిజనులు అయితే చిల్వర్ మొక్కలను అయితే ఏ విధంగా నాటుతారు అనేది మేమైతే ఈ వీడియో రూపంలో మీకైతే ఆ చూపించే ప్రయత్నం చేస్తాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఆ మొక్కల్ని తీసుకుని వెళ్ళడానికి అయితే మేమైతే ఈ కర్ర కూడా పట్టుకుని ఆ పట్టుకుని వచ్చాము. దాంతో పాటు చూడండి, ఈ కవర్లు కూడా మేమైతే పట్టుకుని వచ్చామన్నమాట. మేమైతే అయితే ఇందులో అయితే మేము ఆ మొక్కల్ని అయితే నింపుకొని ఆ తీసుకుని వెళ్తాము. అది కూడా నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తాను, కొద్దిగా మీరు కూడా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఆ కవర్లో అయితే మొక్కలు అయితే నింపుతున్నాం. ఫ్రెండ్స్, మేమైతే మోసుకొని తీసుకొని వెళ్ళడానికి మేమైతే ఈ కవర్లో అయితే నింపేసి మేమైతే తీసుకెళ్తాం అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఆ చిన్నది మేము కడుతున్నాము, ఎందుకంటే మోసుకొని తీసుకొని వెళ్ళడానికి మాకైతే అవ్వదు. అందుకని మేమైతే కొద్దిగా కట్టేసి అయితే తీసుకెళ్తాము. మేమైతే ఈ విధంగానే కట్టేసి అయితే మేము తీసుకెళ్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇప్పుడైతే మేమైతే మోస్తున్నాం. మా గిరిజనులు అయితే ఈ విధంగానే ఆ మోసుకొని అయితే తీసుకెళ్తారు. ఫ్రెండ్స్, మేమైతే ఈ మొక్కలను అయితే ఆ నడుచుకొని ఆ రెండు మూడు కిలోమీటర్లు ఆ మోసుకొని తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే తీ తీసుకెళ్ళడానికి చాలా మాకైతే చాలా దూరం కాబట్టి. ఫ్రెండ్స్, మేమైతే ఈ రోజు అయితే మా గిరిజనులు అయితే ఏ విధంగా ఈ మొక్కలను అయితే నాటుతారు అనేది నేను కూడా నేనైతే ఈ వీడియో రూపంలో నేనైతే మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా కొద్దిగా చూసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే ఆ రెండు కిలోమీటర్లు అయితే మేమైతే నడుచుకుని వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే మొక్కలు తెచ్చేసి అయితే ఇక్కడ దించేసాం అనమాట. చూడండి, ఇక్కడ దించేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట మేము మొక్కలు నాటే ప్రదేశం.
మేమైతే ఇక్కడ అనమాట ఇప్పుడైతే మేము ఆ మొక్కలు అయితే నాటుతాము ఫ్రెండ్స్. దాంతో పాటు మీకైతే ఒక మంచి ప్రదేశాన్ని చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆ కొండలు అయితే ఎంత బాగున్నాయో. ఫ్రెండ్స్ అక్కడ చూడండి, కొండ కొండలు అయితే ఎంత బాగున్నాయో మీకు అది చూపిస్తాను వీడియోలో. ఫ్రెండ్స్ మేమైతే ఊరు నుంచి అయితే ఈ పార అయితే పట్టుకుని వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే ఏ విధంగా మొక్కలు అయితే నాటుతామో అది కూడా ఈ వీడియో రూపంలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. యాక్చువల్గా ఆ గోతి అయితే నాలుగు పలకలు చేసి తవ్వాలి ఫ్రెండ్స్, కానీ మాకైతే అంత మేము తవ్వలేమన్నమాట. తవ్వగలము కానీ మాకైతే ఆ విధంగా అయితే చాలా సమయం పడుతుంది. అందుకని మేమైతే చాలా సింపుల్గా ఈ పారతో అయితే మేమైతే ఆ గోయి తీస్తాము. అది కూడా ఏ విధంగా గోయి తీస్తాం అనేది నేనైతే ఆ చూపిస్తాను, మీరు కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగానే గోతి తీస్తాం అనమాట. ఈ మొక్కల్ని మేమైతే ఇప్పుడు నాటబోతున్నాం ఫ్రెండ్స్. అది కూడా మేము ఏ విధంగా నాటుతామో ఈ వీడియో రూపంలో మేమైతే మీకు అది చూపిస్తాము ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇప్పుడైతే ఈ మొక్కలు అయితే మేమైతే నాటబోతున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా మేము చింపేస్తాము. అది చింపేసి మేమైతే ఇక్కడ ఆ నాటుకుంటాం అనమాట. చూడండి, నేనైతే చుట్టూనైతే మట్టి కప్పిస్తున్నాను. దాంతోపాటు చుట్టూ కూడా మట్టి కప్పేద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో ఆ మొక్కలు నాటడం వల్ల అయితే మాకైతే చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అదేంటంటే ఆ ఈ మొక్కలు నాటడం వల్ల మాకైతే రాబోయే ఆ దినంలో అయితే ఒక మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో అయితే ఎక్కువగా మేమైతే వ్యవసాయం పనులు చేసుకుంటుంటాము. దాంతోపాటు ఈ మొక్కలు నాటడం వల్ల మాకైతే మంచి ఆదాయం కూడా వస్తుంది. మేమైతే మొక్కలు నాటేసి ఆ మేమైతే మొక్కలు నాటేసిన తర్వాత అయితే కాపులు కూడా మేము తర్వాత నాటుకుంటాము.